విషయం తెలుసా? యేసు ప్రభు దేవుడు అంటేనే నరకానికి వెళ్తారు. దేవుడు ఏంది?
Hi friends, good evening. అందరికి వందనాలండి. నేను మాస్టర్ రాజు. సో ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you అండి. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు కాబట్టి మీరు బెల్ ఐకాన్ నొక్కండి, మీకు మరి ఇంటిమేషన్ వస్తూ ఉంటుంది. మీరు చూడండి. మరి లైక్ మాత్రం, షేర్ మాత్రం చేయడం మానకండి. ఇది మీరు చేస్తుంది దేవుడి కార్యం. నిజంగా యేసుక్రీస్తు నమ్ముకున్న వారు అందరూ కూడా వాళ్ళ బ్లెస్సింగ్. ఎందుకంటే యూట్యూబ్లోనూ యేసుప్రభుని చాలా గలీజ్గా మాట్లాడుతున్నారు. ఇది నేను సహించక యూట్యూబ్ ఛానల్ పెట్టడం జరిగింది. బైబిల్ని దూషిస్తూ ఉన్నారు. వీళ్ళందరూ నోరు మూయించడానికి నేను వీడియోస్ చేస్తూ ఉన్నాను. దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి నేను మాట్లాడుతూ ఉంటాను. ఆ వీడియో మీకు చేరును గాక. మీరు దాన్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు, ఇంకా చేసుకోయండి లేనివారు. మరి దీన్ని లైక్ కొట్టండి. మీరు దీవించబడును గాక. God bless you and be a part taker in this ministry. ఓకేనా? Thank you అండి. మరి ఈరోజు వీడియో ఏంటంటే, పంది ప్రవీణ్ కుమార్ ఉన్నాడు కదా, లావు ఉంటాడు, కర్రీగా ఉంటాడు. ఈడట ముందు క్రైస్తవుడంట, తర్వాత ఎక్స్ క్రిస్టియన్ అయిపోయాడట. రోడ్డు మీద ఎవరికి కనబడినా యేసుప్రభు కోసం చెడ్డగా చెప్తుంటాడు. ఒకసారి చూడండి మాట్లాడు.
ఈ సంవత్సరం ఈ సంవత్సరం నుంచి మీరు చర్చికి వెళ్తున్నారా? నువ్వమ్మా మీరు కూడా? ఓకే.
ఆమె కూడా వెళ్తాం.
అంటే మీరు ఫస్ట్ హిందువులా, హిందువుల నుంచి క్రిస్టియన్?
ఇంద ఇందే ఫస్ట్.
ఫస్ట్ హిందువులు. ఎందుకు వెళ్ళారు చర్చికి?
అది మాకు ప్రాబ్లం కొద్దిగా ఫస్ట్ బాబు ఏడో నెలల బీపీ కొద్దిగా కడుపులో చనిపోయిన అన్నమాట.
ఆ, ఆ.
అయితే డాక్టర్ భరోసా ఇయ్యలే.
ఆ.
వాళ్ళు పాస్టర్ వాళ్ళు వచ్చి ఆహా మాకే గ్యారంటీ ఇయ్యలే.
బతికిందా? ఆ.
ఆ బాబు పోయిండు, నేను బతికినా, ఈమె కూడా మైండ్ లేదన్నారు.
ఆ. ఆ.
కాబట్టి వాళ్ళు ప్రేయర్ చేస్తే ఆమె మంచిగా అయింది. కాబట్టి అప్పటి నుంచి ఇక మేము చర్చికి వెళ్తాం.
రాముడు. ఓకే. అంటే మీరు బైబిల్ చదివారా ఎప్పుడన్నా? బైబిల్లో ఏ ఏమున్నాయి మంచి విషయాలు?
బాగా ఉంటాయి కదా సార్.
చూడండి అమ్మా, ఇప్పుడు మామూలుగా అంటే మీకు ఏదో రోగాలు తగ్గుతున్నాయని చర్చికి వెళ్తున్నారు అంతే కదా మీకు అర్థమే?
రో రోగాలు కోసం వెళ్ళుట్టు కాదు అది, మనుషుల కొద్ది మన మనుషులు బాగా చేయాలని, పరలోకం వెళ్ళాలని అందుకోసం.
ఆ, ఆ. అమ్మా మీకు ఒక క్వశ్చన్ తెలుసా?
క్వశ్చన్ తెలుసా? యేసు ప్రభు దేవుడు అంటేనే నరకానికి వెళ్తారు. దేవుడు ఏంది?
ఆ విన్నారా? అది ఈయన ఏం చెప్తున్నాడంటే, యేసుక్రీస్తుని ఎందుకు నమ్ముకున్నావా ఒక కుటుంబాన్ని అడుగుతున్నాడు. వాళ్ళేమన్నారు, మేము హిందువులమండి, యేసుక్రీస్తుని నమ్ముకున్నాం, ఎందుకంటే మాకు మా మా అబ్బాయి ఒంట్లో బాగోలేదు, అప్పుడు నా కడుపులో ఉన్నప్పుడు ప్రార్థన చేశారు, మరి అప్పుడు నేను నమ్ముకోలేదు, కానీ నా అబ్బాయి చనిపోయాడు, నేను బ్రతికాను అని అన్నది. నెక్స్ట్ నా పాపకి మైండ్ బాగోలేదు, దేవుడు ప్రార్థన చేయగానే కొన్నాళ్ళు నేను చర్చికి వెళ్తూ ఉంటే ఆవిడ బాగున్నది, అందుకే మాకు విశ్వాసం వచ్చి నమ్ముకున్నామని అన్నది.
ఈరోజు ఒంట్లో బాగోలేకపోతే యేసుక్రీస్తు దగ్గరికి వస్తే యేసుక్రీస్తు స్వస్థపరిచే దేవుడు. ఆనాడు యేసుక్రీస్తు చేసిన అద్భుత ఆశ్చర్యక్రియలు ప్రపంచంలో ఎవరూ చేయలేదు. కాబట్టి యేసుప్రభు మనల్ని ప్రేమించే దేవుడు, మన కోసమని ఆయన ప్రాణం పెట్టిన దేవుడు, మన కోసమని ఆయన అద్భుతాలు ఆశ్చర్యక్రియలు చేసిన దేవుడు. నలభై సంవత్సరాల నుంచి మరి బెత్సెబా కార్నర్ దగ్గర, బెత్సేదా కార్నర్ దగ్గర, కోనేరు దగ్గర ఉన్న వ్యక్తిని బాగు చేశాడు యేసుప్రభు. పన్నెండు సంవత్సరాల నుంచి రక్త ప్రోక్షణ గల స్త్రీని బాగు చేశాడు దేవుడు. లాజరస్ చనిపోయిన వ్యక్తిని బాగు చేశాడు దేవుడు. గుడ్డువాడు, బర్తలోమైన గుడ్డువాడిని దేవుడు కళ్ళు ఇచ్చాడు. మరి నీటి మీద నడిచాడు, ఎన్నో కార్యాలు చేశాడు. ఇలాంటి కార్యాలు ఈ ప్రపంచంలో ఏ వ్యక్తి కానీ, ఏ దేవత కానీ, ఏ దేవుడు కానీ చేయలేడు. ఒకవేళ చేస్తే మీరు నాకు పేరు చెప్పండి, ఈరోజే నేను క్రైస్తత్వం విడిచిపెట్టేస్తాను. ఎవరూ చేయలేదు. తర్వాత చివరికి మన కోసమని శిలువ మరణం పొంది మన కోసమని ప్రాణం పెట్టిన దేవుడు. నేను నీ కోసమని ప్రాణం పెట్టానని కూడా చెప్పాడు. ఆ వచనం చదివి మీకు వినిపిస్తాను, ఓకేనా? చివరిలో వినిపిస్తాను, ఓకేనా? కాబట్టి ఇలాంటి మంచి దేవుడికి ఆ కుటుంబం నమ్ముకుంటే ఈడ ఎందుకు నమ్ముకున్నారు, ఎందుకు నమ్ముకున్నారు అని అంటున్నాడు ఈ పంది ప్రవీణ్. ఈ ప్రవీణ్ ఈయనకి ఏం పని ఉండదు, ఎక్కడెక్కడికి వెళ్ళి ఏదో పనికిరాని పాంప్లెట్ ఒకటి ప్రింట్ వేసి అందరికి ఇస్తూ ఉంటాడు అనమాట. ఈడికేది బైబిల్ తెలుసట, ఈడికేటి బైబిల్ తెలుసు మీరు చెప్పండి. ఈడు బైబిల్ పాస్టర్ని తిడతాడు, బైబిల్ని తిడతాడు, యేసు ప్రభుని తిడతాడు, ఊరందరినీ తిడతా ఉంటాడు. వీడికి బైబిల్ తెలుసట. ఇన్నాళ్ళ నుంచి బైబిల్ చదువుకున్న వాళ్ళు మేము, మనకు బైబిల్ తెలియదు, వీడికి బైబిల్ తెలుసట. యేసు ప్రభు ఏమన్నాడు, నా వాక్యాలు మీరందరికీ చాటండి అంటే ఈడేమో యేసు ప్రభు విరుద్ధంగా చాటుతున్నాడు. అంటే ఈడు సైతాన్, ఈడు సైతాన్ అవతారం ఎత్తాడు. సరిగ్గా మీరు చూడండి, ఈడు సైతాన్ అవునా కాదా? ఆడి ఆకారం చూడండి ఎలాగుంది, కొండడు కడు పెట్టుకొని నల్ల శరీరం పెట్టుకొని ఒళ్ళు ఎంతే చెట్టుకొని అనుకుని తిరుగుతుండే. ఏటది? బైబిల్ని ఎందుకండి దూషిస్తున్నారు? ఆ బైబిల్ని ఎందుకు మీరు విమర్శిస్తున్నారు చెప్పండి? సరే, లాస్ట్లో ఈయన ఒక మాట అన్నాడు, ఏంటి తెలుసా? యేసుని నమ్ముకుంటే, యేసు దేవుడు అంటే నరకానికి వెళ్తారని. యేసు దేవుడు అని బైబిల్లో చెప్తుంటే యేసు దేవుడు అనకూడదని నువ్వు ఎలాగంటున్నావు? యేసు దేవుడు అవునా కాదా అనేది నేను నీకు వచనం చెప్తాను. నీలాంటి వాడి కోసమనే మేమున్నాం చెప్పడానికి, ఓకేనా? ఓకే ప్రవీణ్, నువ్వు విను, అందరూ వినండి. యేసు ప్రభు దేవుడు అవునా కాదా మీకే అర్థమవుతుంది.
సరే, రోమీయుల గ్రంథము తొమ్మిది ఐదు బైబిల్ ఏం చెప్తుంది మీరు వినండి. రోమీయుల గ్రంథం తొమ్మిది ఐదు ఏం చెప్తుంది ఒకసారి చదవండి. ఆయన ఆయన ఐదు ఏమని రాసింది? పితరులు వీరు వారు శరీరం బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను, ఈయన సర్వాధికారి దేవుడై నిరంతరం స్తోత్రాలుడై ఉన్నాడు. ఈయన సర్వాధికారి దేవుడై ఉన్నాడు. అండర్లైన్ చేసుకోండి. రోమియన్ రోమీయుల గ్రంథం తొమ్మిది ఐదు ఏం చెప్తుంది? ఆయన దేవుడు అని చెప్పట్లేదా? ఒకటి. సరే, యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటో, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యమును దేవుని వద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. ఆ వాక్యము శరీరధారుడై కృపాసత్య సంపన్నుడై మన మధ్యలో నివసించెను. కాబట్టి యేసు ప్రభు వాక్య రూపంలో ఉన్నాడు. తర్వాత శరీరధారుడై మన మధ్యలో నివసి ఆయన వాక్యమైన దేవుడై ఉన్నాడు. రెండోది, మూడు చాలా మీకు మూడు ఇంకేమైనా చెప్పాలా? ఓకే, ఇంకోటి మీకు చూపెడతాను, చాలా మంచి వాక్యం మీకు చూపెడతాను. ప్రకటన గ్రంథంలో ఆయన సర్వాధికారి దేవుడై ఉన్నాడని రాయబడి ఉంది అక్కడ కూడా. ప్రకటన గ్రంథంకి వెళ్దాం అయితే. ఓకే, ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము ఎనిమిదో వచనం. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిదో వచనంలో ఒకసారి చదవండి. ఎనిమిదో వచనంలో ఏముంది? అటువలే ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం, అల్ఫా ఒమేగా నేనే, భూత భవిష్యత్తు వర్తమాన కాలములో ఉండువాడు నేనే అని సర్వాధికారి అయిన దేవుడు ప్రభు సెలవిచ్చుతున్నాడు. ఆయన సెలవిచ్చుతున్నాడు. సర్వాధికారి అయిన దేవుడు యేసుక్రీస్తు సెలవిస్తున్నాడు. నేనే అల్ఫాను, నేనే ఒమేగాను, నేనే ఆది అంతమై ఉన్నాను. ఆయన గురించి ఆయనే చెప్తున్నాడు యోహానికి. యేసుక్రీస్తు దేవుడని ఉంది. అర్థమైందా? మూడు దగ్గర నేను చూపెట్టాను యేసుక్రీస్తు దేవుడు అయి ఉన్నాడు. ఈ దేవుడు మన కోసమని ప్రాణం పెట్టాడు. మరి ఆయన నమ్ముకుంటే ఈ నమ్ముకోవద్దని చెప్తాను, దేవుడు కాడని. దేవుడు అని నేను మూడు వచనాలు చూపెట్టాను కాబట్టి ఆయన ఖచ్చితంగా ఆయన దేవుడు. ఓకేనా? ఇంకా చాలా వచనాలు ఉన్నాయి కానీ అవన్నీ నాకు టైం లేదు చూపెట్టడానికి. మరి యోహాను సువార్త పదో అధ్యాయంలో గొర్రెలకు ప్రాణం పెట్టుటకు ప్రాణం పెట్టుటకు నేను గొర్రెలకు మంచి కాపరిని, నేను నా గొర్రెలకు ప్రాణం పెట్టు పెట్టుచున్నాను అని అన్నాడు. పదో అధ్యాయంలో చెప్పాడు. కాబట్టి ఈ గొప్ప దేవుడు మన కోసమని మరణించి శిలువ మరణం పొంది మరలా రానై ఉన్నాడు. అట్లాంటి దేవుడు నమ్ముకొని ఆయనకి దేవుడు అంటే నరకానికి వెళ్ళిపోతామా? ఆయనకి దేవుడు కాదన్న వాళ్ళే నరకానికి వెళ్తారని నేను ఛాలెంజ్తో చెప్తున్నాను. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఏక దేవుడు మన హృదయంలో నివసిస్తున్నారని యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పదిహేను పదహారు వచనాల్లో ఉన్నాయి. కాబట్టి ఈ ముగ్గురు ఏకమై ఉన్నారని రాయబడి ఉన్నది. నేనే నేను యేసుక్రీస్తే సత్యము జీవ మార్గమైన దేవుడై ఉన్నాడు.
ఆయన దేవుడు కాదన్నుడే. చాలామంది క్రైస్తవులు కూడా ఆయన దేవుని కుమారుడు, దేవుని కాదు అంటున్నారు ఈ మధ్యన. ప్రవీణ్ కూడా అదే మాట చెప్తున్నాడు. అంటే ప్రవీణ్లో ఉన్న ఆత్మ ఈ క్రైస్తవుల్లో ఉన్న ఆత్మ ఒకటే. కాబట్టి ఎవరైతే యేసుక్రీస్తుని దేవుడు కాదంటారో వాళ్ళు నరకానికి వెళ్తారు. దేవుడు అవునన్నోళ్ళు నరకానికి వెళ్ళరని నేను ఛాలెంజ్ చేస్తున్నాను. ఎవరికైనా దమ్ము ధైర్యం ఉంటే నా phone number eight three zero nine eight two seven five six two. మీరు దేవుడు కాదని నిరూపించండి, ఆయన దేవుడు అని నిరూపిస్తాను. And that's a challenge. Debate పెట్టండి. నా పేరు మాస్టర్ రాజు. ఒకవేళ మీరు నాతో గెలిస్తే నేను క్రైస్తత్వమే విడిచిపెట్టేస్తాను, లేదా మీరు గెలిస్తే మీరు నా త్రోవకే రావాలి. యేసుక్రీస్తు దేవుడని నిరూపిస్తాను. Thank you very much అండి. ఇంకా చాలా రెఫరెన్స్లు ఉన్నాయి, తర్వాత చెప్తాను. మరి మీకు నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదా ఒక చిన్న కమెంట్ పెట్టి పంపించండి. Thank you very much. మళ్ళీ ఒక వీడియో కలుద్దాం. జై హింద్.